ఎవరికి ఎలా సపోర్ట్ చేస్తారంటున్నారా జాని మాస్టర్ సపోర్ట్ మీరు అనుకుంటున్నారు మేము నాయనకి సపోర్ట్ చేస్తున్నాం ఒక మా డాన్సర్స్ కూడా ఎవరు తప్పు పట్టట్లేదు ఇక్కడ అక్కడ ఏం జరిగింది అనేది క్లియర్ గా తెలియదు అందరం కూడా నాయన్కి సపోర్ట్ చేద్దామని వెయిట్ చేస్తున్నారు అంతే తప్ప గానీ మీరు మా డాన్సర్స్ అందరం తప్పు పట్టే అవసరం మీకు లేదు నా పేరు రాము వ్యక్తి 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 అంటే రాజకీయంగా ఇప్పుడు నేషనల్ పోలీయర్ గా ఉన్నాడు ఎవరికి ఏ ప్రాబ్లం వచ్చినా వాళ్ళని ఆదుకున్నాడు సరే ఆయన మీద ఒక అందరం మేము ఒక సిక్స్ హండ్రెడ్ మెంబర్స్ ఉంటే దాంట్లో ఒక థర్టీ పర్సెంట్

నుండి అవుతుంది టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ అయితే వెళ్ళిపోయింది మరి ఈ బాధ ఉంటే అప్పుడే పెట్టాలి కదా ఈ బాధ ఉంటే అప్పుడే పెట్టాలి కదా మరి ఇప్పుడు ఎందుకు పెడుతున్నారు బెదిరింపులకు పాల్పడతారా ఎవరన్నా నేను ఇండస్ట్రీ అది ఇండస్ట్రీ మీతో కాకపోతే పది సార్లు చెంపదెబ్బ లెవెన్ టైం ఎందుకు కొట్టారు అప్పుడు కొట్టద్దు కదా అన్నట్టు అంటే ఓకే అది జాబ్ కాదు అది ఇప్పుడు అంటే ఒక్క సాంగ్ ఫోర్ డేస్ మాత్రమే ఉంటుంది ఆ ఫోర్ డేస్ వరకు రియర్స్ ఉంటుంది దాని తర్వాత వేరే మాస్టర్ దగ్గర వెళ్ళిపోవచ్చు రియర్స్కి వేరే మాస్టర్ దగ్గర రియల్స్ వెళ్ళిపోవచ్చు అందరికీ చాన్స్ ఉంటదండి చూపించాడు మాస్టర్ కూడా చాలా స్వయంగా చెప్తున్నారు ఒక వైపు కూడా యూనియన్ ఓకే యూనియన్ నుంచి కూడా ఒక ఆడియో కాల్ అనేది వచ్చింది సంచలనంగా ఆడియో కాల్లో బెదిరిస్తున్నారు ఏమని డాన్సర్ల నోరు నొక్కేసే ప్రయత్నం చేసి ఈ ప్రస్తావన గురించి ఎక్కడ తీయొద్దు ఎక్కడ మాట్లాడద్దు అని డాన్సర్లని బెదిరిస్తున్నారు మాస్టర్లు కూడా ముందుకు రావట్లేదు పర్సనల్గా మాస్టర్లకి కాల్ చేసి అసలు నిజ నిజాలు ఏంటి ఎందుకంటే మీ తోటి మాస్టర్ కాబట్టి అసలు ఏం జరుగుతుంది నిజంగానే మాస్టర్ ఇటువంటి వాడని అడుగుతుంటే కూడా మాకు యూనియన్ నుంచి ఛాంబర్ నుంచి లెటర్స్ వచ్చాయి వార్నింగ్స్ వచ్చాయి బ్యాండ్ చేస్తామని మరి ఏం లేనప్పుడు ఎందుకని డాన్సర్ల నోరు కానీ లేకపోతే మాస్టర్ల నోరు నొక్కే ప్రయత్నం చేస్తున్నారు ఈ సమయం వస్తుంది కదా మేడం చెప్తారు కదా ఆయననే చెప్తారు కదా ఇప్పుడు మీడియం ముందు ఈ రోజు కూడా కోర్టులో కదా అప్పుడు నిజ నిజాలు బయటకు వచ్చేస్తాయి కదా అప్పటి వరకు కొంచెం మీ కుటుంబ సభ్యులు ఇట్లా జరుగుతుంది ఏం చేస్తుంది అన్నయ్య మీ కుటుంబ సభ్యులు ఇలా ఫిర్యాదు కుటుంబ సభ్యులు డాన్స్ మాస్టర్లు అంతా మీ కుటుంబ సభ్యులే కదా అవును డాన్స్ మాస్టర్ డాన్సర్స్ మొత్తం మా కుటుంబ సభ్యులే కాదు ఫిర్యాదు చేసినప్పుడు మీరు ఇలా మీరు ఎప్పటికీ ఎలా సపోర్ట్ చేస్తారు ఎవరికి సపోర్ట్ చేస్తారు అంటున్నారు జానీ జానీ మాస్టర్ సపోర్ట్ చేస్తున్నాను మీరు అనుకుంటున్నారు మేము నాయనకి సపోర్ట్ చేస్తున్నాం ఒక మా డాన్సర్స్ కూడా ఎవరు తప్పు పడ్డట్లేదు ఇక్కడ అక్కడ ఏం జరిగిందనేది క్లియర్ గా తెలియదు అందరం కూడా నాయనకి సపోర్ట్ చేద్దామని వెయిట్ చేస్తున్నారు అంతే తప్ప కానీ మీరు మా డాన్సర్స్ అందరం తప్పు పట్టే అవసరం మీకు లేదు ఏ పేరు అన్న మీరు నా పేరు రాము ఓకే ఎవరికి ఎలా సపోర్ట్ చేస్తారు అంటున్నారా జానీ జానీ మాస్టర్ సపోర్ట్ చేస్తున్నాను మీరు అనుకుంటున్నారు మేము నాయనకి సపోర్ట్ చేస్తున్నాం ఒక మా డాన్సర్స్ కూడా ఎవరు తప్పు పట్టట్లేదు ఇక్కడ అక్కడ జరిగింది అనేది ఎవరికే క్లియర్ గా తెలియదు అందరం కూడా నా ఆయనకి సపోర్ట్ చేద్దామని వెయిట్ చేస్తున్నారు అంతే తప్ప గానీ మీరు మా డాన్సర్స్ అందరం తప్పు పట్టే అవసరం మీకు లేదు నా పేరు రాము తన తన అనే వ్యక్తి ఒక ఎదుగుతున్న వ్యక్తి ఎదుగుతున్న వ్యక్తి అంటే రాజకీయంగా ఎదుగుతున్నాడు ఇప్పుడు నేషనల్ కోరియోగ్రఫర్గా ఉన్నాడు ఎవరికి ఏ ప్రాబ్లం వచ్చినా వాళ్ళని ఆదుకున్నాడు సరే ఆయన మీద ఒక అందరం మేము ఒక సిక్స్ హండ్రెడ్ మెంబర్స్ ఉంటే దాంట్లో ఒక థర్టీ పర్సెంట్ అందులో థర్టీ పర్సెంట్ ఆయన తరఫు ఉండకపోవచ్చు అందరు ఉండరని చెప్పారు అందరు తన ఎన్నికలనే ఉన్నారు కాకపోతే అంటే అసలు వాళ్ళు బయటికి రారు నేను ఇప్పుడు మాట్లాడేమంత అవసరం లేదు లేదమ్మా నిరంగారు వచ్చి ఖచ్చితంగా ఒక్క నిమిషం మాట్లాడంటే మాట్లాడుతున్నాను

పాల్పడ్డ బెదిరింపులకు పాల్పడతారా ఎవరన్నా నేను ఇండస్ట్రీ అది ఇండస్ట్రీ నీతో పది సార్లు లెవెన్ లెవెన్ టైం ఎందుకు కొట్టారు అప్పుడు కొట్టద్దు కదా అన్నట్టు చెప్పిపోయింది ఓకే అది జాబ్ కాదు అది ఇప్పుడు వ్యాపారం అంటే ఒక్క సాంగ్ ఫోర్ డేస్ మాత్రమే ఉంటారు ఫోర్ డేస్ వరకు రిహర్స్ ఉంటారు దాని తర్వాత వేరే మాస్టర్ దగ్గర వెళ్ళిపోవచ్చు రిహర్స్కి వేరే మాస్టర్ దగ్గర రిహర్సల్ వెళ్ళిపోవచ్చు వివక్షత చూపించాడు మాస్టర్ విషయంలో కూడా చాలా ఇబ్బంది అయింది అంటూ డాన్సర్లే స్వయంగా చెప్తున్నారు ఒక వైపు కూడా యూనియన్ ఓకే న్యూస్ యూనియన్ నుంచి కూడా ఒక ఆడియో కాల్ అనేది బయటకు వచ్చింది సంచలనంగా ఆ ఆడియో కాల్లో బెదిరిస్తున్నారు ఏమని డాన్సర్ల నోరు నొక్కేసే ప్రయత్నం చేసి ఈ ప్రస్తావన గురించి ఎక్కడ తీయద్దు ఎక్కడ మాట్లాడద్దు అని డాన్సర్లని బెదిరిస్తున్నారు మాస్టర్లు కూడా ముందుకు రావట్లేదు పర్సనల్గా మాస్టర్లకి కాల్ చేసి అసలు నిజ నిజాలు ఏంటి ఎందుకంటే మీ తోటి మాస్టర్ కాబట్టి అసలు ఏం జరుగుతుంది నిజంగానే మాస్టర్ ఇటువంటి వాడని అడుగుతుంటే కూడా మాకు యూనియన్ నుంచి ఛాంబర్ నుంచి లెటర్స్ వచ్చాయి వార్నింగ్స్ వచ్చాయి బ్యాండ్ చేస్తామని మరి ఏం లేనప్పుడు ఎందుకని డాన్సర్ల నోరు కానీ లేకపోతే మాస్టర్ల నోరు నొక్కే ప్రయత్నం చేస్తున్నారు సమయం వస్తుంది కదా మేడం చెప్తారు కదా ఆయననే చెప్తారు కదా ఇప్పుడు మీడియం ముందు ఈరోజు కలిగే కోర్టులు కదా అప్పుడు నిజ నిజాలు బయటకు వచ్చేస్తాయి కదా అప్పటి వరకు కొంచెం మీ కుటుంబ సభ్యులు ఇట్లా జరుగుతాయి ఏం చేస్తారు పిల్లలు అన్నయ్య మీ కుటుంబ సభ్యులు ఇలా ఫిర్యాదు కుటుంబ సభ్యులు డాన్స్ మాస్టర్లు అంతా మీ కుటుంబ సభ్యులే కదా అవును డ్యాన్స్ మాస్టర్ డాన్సర్స్ మొత్తం మా కుటుంబ సభ్యులే కాదు ఫిర్యాదు చేసినప్పుడు మీరు ఇలా మీరు ఎలా సపోర్ట్ చేస్తారు ఎవరికి ఎలా సపోర్ట్ చేస్తారంటున్నారాని మీరు అనుకుంటున్నారు సపోర్ట్ చేస్తున్నాం మా డాన్సర్స్ కూడా ఎవరు తప్పు ఇక్కడ ఏం క్లియర్గా తెలియదు అందరం కూడా నాయన్కి సపోర్ట్ చేద్దామని వెయిట్ చేస్తున్నారు అంతే తప్పగా మీరు మా డాన్సర్స్ అందరం తప్పు పట్టే అవసరం మీకు లేదు నా పేరు రాము ఓకే ఎవరికి ఎలా సపోర్ట్ చేస్తారంటున్నారా జానీ మాస్టర్ చేస్తున్నాను మీరు అనుకుంటున్నారు మేము నాయన్ సపోర్ట్ చేస్తున్నాం ఒక మా డాన్సర్స్ కూడా ఎవరు తప్పు పట్టట్లేదు ఇక్కడ అక్కడ ఏం జరిగిందనేది ఎవరిక క్లియర్ గా తెలియదు అందరం కూడా నాయన్ కి సపోర్ట్ చేద్దామని వెయిట్ చేస్తున్నారు అంతే తప్ప గాని మీరు మా డాన్సర్స్ అందరం తప్పు పట్టే అవసరం మీకు లేదు నా పేరు రాము తన తన అనే వ్యక్తి ఒక ఎదుగుతున్న వ్యక్తి ఎదుగుతున్న వ్యక్తి అంటే రాజకీయంగా ఎదుగుతున్నాడు ఇప్పుడు నేషనల్ కోరియోగ్రఫర్గా ఉన్నాడు ఎవరికి ఏ ప్రాబ్లం వచ్చినా వాళ్ళని ఆదుకున్నాడు సరే ఆయన మీద ఒక అందరం మేము ఒక సిక్స్ హండ్రెడ్ మెంబర్స్ ఉంటే దాంట్లో ఒక థర్టీ పర్సెంట్ అందులో థర్టీ పర్సెంట్ ఆయన తరఫు ఉండకపోవచ్చు అందరు ఉండరని చెప్పారు అందరు తన ఎన్నికలనే ఉన్నారు కాకపోతే అంటే అసలు వాళ్ళు బయటికి రారు నేను ఇప్పుడు మాట్లాడేమంటే అవసరం లేదు నిరంగారు వచ్చి ఖచ్చితంగా ఒక్క నిమిషం మాట్లాడంటే మాట్లాడుతున్నాను ఫాల్స్ కేసు అంటారా మీరు ఫాల్స్ కేసు అంటారా ఫాల్స్ కేసు అంటే తెలుస్తారా నిజ నిజానికి తెలుస్తుంది ఇప్పుడు